హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో capsicum masala curry stuffed curry తయారు చేసి చూపించబోతున్నాను. ఇది రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ దేంట్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. క్యాప్సికమ్ కర్రీ చేసేటప్పుడు మనం మీడియం సైజులో ఉన్న క్యాప్సికమ్ని తీసుకొని కొంచెం లేతగా ఉన్న క్యాప్సికమ్ అయితే మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికన్నా చిన్నవైనా పర్వాలేదు, కానీ పెద్ద సైజు తీసుకుంటే మనకి లోపల స్టఫింగ్ అనేది పెట్టినా కూడా లేట్ అవుతుంది. ముందుగా ఒక రెండు టీ స్పూన్లు పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లోకి పావు కప్పు నువ్వులు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు బేగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ముందు పల్లీల్ని వేయించుకున్న తర్వాత అప్పుడు నువ్వుల్ని వేసుకొని మరొక ఐదు నిమిషాలు రంగు మారినంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక మసాలాలు రెండు యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ రెండేసి అయితే వేసుకోవాలి. ఒక మూడు టీ స్పూన్లు ధనియాలు అయితే వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కొంచెం రంగు మారినంత వరకు కలుపుకోవాలి. ఈ మసాలా పౌడర్ అనేది దేంట్లోకే కాదండి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఆలు ఫ్రై కానీ వంకాయ ఫ్రై కానీ దేంట్లోకైనా మనం ఎక్కువగా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి నిలువ ఉంటుంది. ఈ ప్లేస్లో నేను ఎండు కొబ్బరి పొడిని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. ఇవి కొబ్బరి వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది కొంచెం యాడ్ అవుతుంది. ఇవన్నీ వేసి ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. ఇలా కలర్ మారినంత వరకు అయితే మీరు ఒక ప్లేట్లోకి అయితే వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం కదా, ఈ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను అయితే కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం రంగు మారినంత వరకు, పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే కొంచెం ఇందులోకి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్నాక దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఇందాక చల్లారిన తర్వాత ఈ ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి మెత్తటి పౌడర్ లాగా అయితే మనం ఆడుకోవాలి. ఇందులోకి కారం ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, కారం అవి వేసుకున్న తర్వాత మీకు కారం కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువైతే వేసుకోవచ్చు. ఇవన్నీ మెత్తటి పౌడర్లాగా ఆడుకొని వాటర్ కూడా కొంచెం వేసుకోవాలండి, మరీ ఎక్కువైతే వేసుకోకూడదు. ఇలా నలిగిన తర్వాతే మనకు వాటర్ అనేది వేసుకోవాలి. మనం అందులో స్టఫింగ్ కోసం పెడుతున్నాం కాబట్టి మళ్ళీ జార్ అయిపోతుంది. ఇలా వాటర్ చూసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి మిక్సీ అయితే పట్టుకోండి. మొత్తం మనకి కొంచెం గట్టిగానే ఉంటుంది. కొంచెం ఏమాత్రం మరీ గట్టిగా ఉన్నదనుకోండి కొంచెం వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోండి జార్ అయిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందాక ఆనియన్స్ అవి పెట్టుకున్నాక అందులో కొంచెం చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకొని ఈ మసాలా పేస్ట్ని అంతా వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ గ్రేవీ అంతా కూడా దగ్గర పడి మనకి ప్యాన్కి సెపరేట్ అయినంత వరకు ఒక్క పది నిమిషాలు మనం ఈ గ్రేవీ కర్రీని అయితే రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారం అది సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమాత్రం సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు మనం నువ్వులు, పల్లీలు, కొబ్బరి అన్నీ వేసాం కదా, మన దగ్గర పడి మనకు ఒక లిక్విడ్లా కాకుండా గట్టిపడి ప్యాన్కి ఇలా సపరేట్ అయిపోయింది కదా. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అనేది క్యాప్సికమ్లోనే కాదండి, వంకాయ కర్రీలోకి స్టఫింగ్ కోసమైనా మనం వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం క్యాప్సికమ్లోనే ఒక్కొక్క దాంట్లోకి అయితే ఒక్కొక్క ఒక రెండు స్పూన్ల పట్టినంత వరకు వేసుకొని పైకి వచ్చి రాకుండా మనం ఫిల్ చేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ అన్నింటిలో కూడా పెట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని ఇలా తీసుకున్న తర్వాత చూపించాను కదా, ఇవన్నీ కూడా పేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది మొత్తం అన్నిటిలోకి. నేను హాఫ్ కేజీ క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. మళ్ళీ ప్యాన్లోకి ఆయిల్ అయితే వేసుకొని మనం ఒక్కొక్క క్యాప్సికమ్ని మనం పెట్టుకొని ఒక్క ఇరవై నిమిషాలైనా పెట్టుకోవాలండి. కొంచెం వాటర్ అది కొంచెం వేసుకోవాలి. ఇలా మగ్గినంత వరకు వేసుకున్న తర్వాత మనం మూత పెట్టి కనీసం ఒక్క ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు ఉడుకుతుంది. మూత పెట్టి సిమ్లోనే పెట్టి మనం ఉడికించుకోవాలి. ఇందులో స్టఫింగ్ అనేది మనం ముందే వేయించాం కనుక మనం అలా ఉంచుకుంటే సరిపోతుందండి. మూత పెట్టి ఉంచుకొని మధ్య మధ్యలో ఒకసారి తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలాగ ఉడికిపోయింది. చాలా టేస్ట్ అది ఉంటుందండి. ఇది రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ క్యాప్సికమ్ అనేది ఒకసారి వన్ సైడ్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు చేసుకోండి.